ఏం పెడతారో వాట్సాప్
ఆ?
ఏం దేని పెడతారో తీసుకుని వీడియో అంటున్నా.
యూట్యూబ్.
ఆ?
యూట్యూబ్లోనే సార్ ఫోన్ ఇటు.
నాకు చూసానా?
ఎట్లా అమ్ముతున్నా దోశ?
ఇది కీరా దోశ 20 రూపాయల కిలో.
ఆ.
ఇది 30 రూపాయలకి అర్ధ కిలో.
30 రూపాయల కిలో.
30 రూపాయలకి అర్ధ కిలో, 60 రూపాయల కిలో.
ఆహా.
ఇది 15 రూపాయల పావు కిలో. అయ్యా, 60 రూపాయలు అడగద్దు. నేను 50లేనా?
అమ్మా.
అయ్యా.
కొబ్బరి పండ్లు ఎట్లా అమ్ముతున్నారమ్మా? 40 రూపాయలు.
ఇది ఎక్కించండి ఇక.
ఇది?
మచ్చ చదువుతున్నట్టు మచ్చల పాట ఏంది?
ఇవి ఓలి మీయేనా?
ఆయన టమాటా నచ్చింది. ఏం కాదు.
ఎట్లా టమాటా? 30. నిన్నటికెళ్ళి రేటు పెరిగినాయా తగ్గినాయా? 36 ఉండే కదా, ఇవాళ 34 రాసిరా?
అందులో మాట్లాడి పడుతుంది లైవ్.
తగ్గుతున్నాయి. మన దగ్గర మరి టమాటా కూడా లేదు, ఎందుకు తగ్గుతుంది రేటు?
ఇక ఫ్లవర్ మనది.
ఏంటిది?
దేనికోసం?
యూట్యూబ్. జనరల్గా మనకు రైతుల రేట్లు ఎట్లున్నాయని పెడుతుంటా ఉన్నాడు. పెద్ద మార్కెట్ కూడా ఉన్నాయి అందులో వీడియోస్.
అయితే మొన్న ఒక రోజు వచ్చి అందుకే మీరు వీడియో తీస్తున్నారని నాకు డౌట్ వచ్చి అడుగుతున్నా. ఒక రోజు చూసిన నేను కూడా
ఆహా, మొన్న వచ్చినాయి. ఓకే, అందులో చూసిరా?
ఏనా?
న్యూస్ లో వచ్చిందన్నమాట రేటు.
ఇవాళ నా గురువు అయితే కొత్త కాదు, కొత్త కాదు.
ఇవి ఎట్లా మీయా?
అవి 60 రూపాయల కేజీ.
50 రూపాయలకి.
ఏమన్నా నేను నమ్ముతున్నాను అక్క మొత్తం
టమాటా పొడి పైన 34.
ఎక్కడ, ఏ ఊరు మీది?
నువ్వు పోదన్నా 40 ఒకటి అమ్మినా
పెద్ద కోటరేనా? ఓకే ఓకే. మా చౌడారం. ఏ చూసినట్టు అనిపిస్తుంది.
చెప్తాను. ఇది 20 వస్తుంది వేసుకున్నది కీలు ఉన్నది,
ఇవేంది ఇంత పొడుగుండే వెరైటీగా?
తక్కువ ఉంటే నన్ను
ఇంత పొడిగా వచ్చినాయి, ఏం వెరైటీ ఇది? నార్మలా లేకపోతే లోకలా లేకపోతే హైబ్రిడా? హైబ్రిడా?
కానీ పూల ధర
బాగా పెద్దగా ఉంటే సేల్ అయితే?
అసలు ఎట్లా అమ్ముకొని పోదు.
ఆహా, కొన్ని రోజులకు నార్మల్ అవుతాయి. అదే అన్నీ ఒక నార్మల్ సైజ్ వస్తాయి కదా అని. పెద్ద సేల్ అయితే బాగా. ఎక్కడ, ఏ ఊరు మీది? తాడూరా? ఎక్కడది? ఆహా, దుద్దే నుంచి వస్తారు.
ఇక్కడ ఉన్నాయి కదా, రెండు ఉన్నాయి.
మూడు నాలుగు కావాలి నాకు. ఇవే ఇవే పూలు ఎన్ని కావాలి?
ఏం చేయాలి?
50 తక్కువ వస్తలేవు. నేనే నేను సగం 35.
ఏం చేయాలి? 30 ఇస్తాను. 30 ఇస్తామా?
50. 40. తీసుకున్నా తీసుకొచ్చినాక అప్పుడే అడిగినా.
ఉండ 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 తీయకు.
అవి చెట్టు మీద మంచిది సంచిలో పట్టదు. అవి చూసేస్తే పర్లేదు, చెట్టు మీద మంచిది. పర్లేదు.
ఎట్లా కిలో ఇవి?
100 రూపాయలు కిలో.
మీకు తోట ఉందా? ఎట్లా?
30 రూపాయలు.
చిన్న చిన్న పెట్టి.
టమాటా ఎంత?
అవి తోటలో
టమాటా ఎవరు?
తీసాను. చెట్టు మీద వండుతాయి కదా.
ఎక్కడ మీది? చిన్నగుండవెల్లా?
ఫోటో తీస్తుర్రా?
యూట్యూబ్లో పెడుతున్నాం, ఫోటో కాదు. అదా ఆల్రెడీ అంత తీసుకుంటే వస్తున్నాం, మీది కాదు. ఒకసారి ఫోన్లో చూపిస్తుంది, ఫోన్లో చూపిస్తే ఇటు మీదని లేదు.
ఎన్ని ఎకరాలు పెట్టిర్రు ఇది? ఆ? 2 ఎకరాలా? సేల్ అవుతున్నాయా మరి? మంచిగా పోతున్నాయా? అమ్ముడు పోతున్నాయా? బయట 150 అమ్ముతారు కదా. ఎట్లా బాయ్ క్యారెట్ కేజీ ఎట్లా? 50 రూపాయల కిలో. ఎక్కడ ఎవరు? లక్ష్మీదేవిపల్లె. రోజు చేస్తారా? ఏం చేస్తారు మీరు? చదువుకుంటారా ఎట్లా? యూట్యూబ్లో పెడుతున్నాం. ఒకసారి ఫోన్. మిర్చి ఫ్రెష్గా ఉన్నాయి ఎక్కడ? కొత్త ఫస్ట్ క్రాప్ అయింది.
ఎట్లా?
లైవ్ వస్తుంది. రెగ్యులర్ చేస్తారా? సేల్ అవుతున్నాయా మంచిగా? మీ ఫ్రెండ్స్కి చెప్పేవాళ్ళకన్నా ఛానల్ ఏం పేరు? మధు. ఓకే. ఎట్లా పోతున్నాయమ్మా సొరకాయలు? 40 కేజీయా? కేజీ ఒకటా? కిలోకా ఒకటా? ఇప్పుడు ఇవి నాటుయా? ఇవి ఎక్కువ ఉంటుందా, ఇది ఎక్కువ ఉంటుందా రేటు? ఆ? ఇది ఎట్లుంటుంది రేటు? ఇది టేస్ట్ బాగుంటుందా? ఎక్కడ ఎవరు మీది? ఎన్సన్పల్లి. ఫోన్ ఉందా? ఫోన్ ఉందా? యూట్యూబ్లో చూస్తే యూట్యూబ్లో ఉంటుంది మీది లేదా? ఓకే. ఎట్లుందన్న మిర్చి రేటు?
25 కథ కిలో.
25 కదా కిలో.
50 రూపాయలు.
ఇవి నాటుయా?
అదే.
సొరకాయ?
మా లోకల్ సొరకాయ.
లోకలా? ఓకే. మరి బాగా ముదిరినట్టున్నాయి ఏం కదా?
ఏ ముదిరలే, సూపర్.
అది ఉండే ఎంత?
ముదిరే అట్లా.
ఓకే.
ఎన్ని కావాలి?
ఏమాది యూట్యూబ్ ఛానల్. ఎక్కడ, ఏ ఊరు?
వెంకటాపూర్.
వెంకటాపుర. వెంకటాపూర్ అంటే అందరికి వెంకటాపూర్ చిన్నగుండ వెళ్ళే సగం ఉంటుంది ఇలా. ఓకే అన్న, ఏం పేరు?
రాజిరెడ్డి.
రాజేట. ఒకసారి ఫోన్ ఉందా? ఏమేమి పెట్టిర్రు ఇంకా?
ఏం లేదు, ఇప్పుడు రన్నింగ్ మిర్చి నడుస్తుంది.
ఏం వెరైటీ ఇది?
ఇది మన స్టార్ ఫీల్డ్ అని.
ఆ?
స్టార్ ఫీల్డ్ అని.
స్టార్ ఫీల్డా? అంటే సింజెంటా కంపెనీ లేకపోతే మా Non హెమ్సా?
Syngenta company. స్టార్ ఫీల్డ్, అది ఏ కంపెనీ తెలియదు, స్టార్ ఫీల్డ్.
23 మంది చూస్తారు ప్రెసెంట్.
YouTube channel.
ఎట్లా పోతున్నాయి దొండకాయ?
కొన్నా నేనే.
మీరే కొన్నారా? మీరేం చేస్తారు? ఏం తీసుకొచ్చారు?
టమాటాలు అమ్మిన.
పోయినాయా? ఎవరు భయ్యా? ఓకే అన్న.
వంకాయ ఎట్లా కిలో కూర?
వంకాయ ఎట్లుంది కిలో? వంకాయ ఎట్లా? వంకాయ కిలో ఎట్లా? 34. ఎక్కడ, ఏ ఊరు? ఘనపురమా? ఓకే. అల్లం మీదేనమ్మా? మీరే తెచ్చిరా? నాకు కాదు, మా యూట్యూబ్ ఛానల్ ఉంది కానీ. ఎట్లా మా కొనుక్కొచ్చిరా లేకపోతే ఎట్లా ఇది? అన్నిందేనా? ఎట్లా పోతుంది? ఎవరిది? ఏం తెచ్చిర్రు మరి? ఏం రేటు? సరే సరే. ఇంకా అంత మంచిదేనా? తిన్నారా మరి? కరీంనగర్. మొన్నటిదాకా బాగుండే బీరకాయ, ఇప్పుడు తగ్గింది కదా. ఎట్లా రాసిరు? 40 రాసిరా? 50యా? పెరిగింది జర.
ఆ? ఇక మళ్ళీ అదే 25 కాడికి ఇస్తారు కానీ మిర్చి బాగుంది కాకపోతే కొత్తది ఉన్నట్టుంది కదా క్రాప్. ఫోన్ ఇదేనా? ఒకసారి లాక్ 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 లాక్. టచ్ పని చేస్తలేదు ఇది. అసలే టచ్ పని చేస్తలేనట్టుంది కదా. యూట్యూబ్ ఛానల్ పెడదామని, అలా పెడదామని. సరే. బంతిపూలు ఎట్లా పోతున్నాయి? బంతిపూలు ఎట్లమ్మా?
80 రూపాయల కిలో.
కందికే?
80 కిలో.
80 కిలో.
అది ఎన్ని కిలోలు కావాలి?
యూట్యూబ్ నాది, యూట్యూబ్.
బంతి కందికాయ 80 రూపాయల కిలో. ఎట్లా అల్లం ఎట్లా?
80 కిలో.
80 కిలోనా? ఎక్కడ ఏ నుంచి తెచ్చిరే?
చిన్నగా ఉండేది.
తీసుకుంటు కాదు మాది యూట్యూబ్.
చిన్నగా ఉండేది.
ఏమైంది తీసుకొచ్చారు?
టమాటాలు, కాలీఫ్లవర్, అల్లం, క్యాబేజీ.
ఎట్లా టమాటా ఎట్లుంది, క్యాబేజ్ ఎట్లుంది, కాలీఫ్లవర్ ఎట్లుంది?
కాలీఫ్లవర్ 20 రూపాయలు, 30 రూపాయలకు పీసు. టమాటా 34 రూపాయలు కిలో.
తగ్గింది నిన్నటికి వెళ్ళటికి.
తగ్గింది.
నిన్న 36 ఉన్నట్టుంది కదా.
36 ఉంది, 34 అయింది.
ఇది క్యాబేజీ
క్యాబేజీ రేటు తగ్గింది చూద్దా, 24 రూపాయలు కిలో.
20. నిన్న ఎంత ఉండే?
26 ఉంది.
26. బాగుంది క్యాబేజీ అయితే. ఒకసారి ఫోన్ చేయండి చూసి.
ఇప్పుడు చూసిన ఆ నంబర్ నీకు పెట్టవా?
ఒక్క నిమిషం,
ఏం చేస్తావు సార్?
దాన్ని ఏం చేస్తావు అంటున్నాం.
యూట్యూబ్లో పెడతాం.
మా ఫోన్లా అది ఆయన ఫోను
మేము మా ఫోన్లో నువ్వేం
అగా
మాట్లాడిందేమో నా ఫోను.
పెట్టేది?
ఏదైనా పర్లేదు, నేను అందులో కూడా పెడుతుంది. కానీ
సరే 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 సర్లే ఏముంది నువ్వు చెప్తే అర్థమైంది కానీ
హే యూట్యూబ్ అని చెప్పినా కదా.
నాకు చెప్పిన అర్థమైంది. నువ్వు వాళ్ళ ఆపరేషన్ చేస్తే మాకు అర్థం కావాలి కదా అంటున్నా. నువ్వు ఎక్కడైనా చెప్తే అర్థమైంది కదా.
నువ్వు ఏదేదో నొక్కిపోతే మాకేం తెలుస్తుంది అట్లా అని. నువ్వు ఏదేదో నొక్కిపోతే మాకేం తెలుస్తుంది?
అట్లా
ఆహా, అట్లా అంటున్నావా?
ఆ,
చెప్పి చేస్తే కాదు కదా. లేకపోతే ఇప్పుడు రావట్లేదా ఫోన్కు? మందులు ఎవరు రావట్లేదు.
ఇంటికాడ పిల్లలు ఆడతారు కదా, లేకుంటే సావ కొడుతుంది.
అలా నాకు ఫోన్ లాకుండా నాకు
ఇదే ఫోన్.
మనం రేట్లు ఉంటే పెట్టాలి ఎంబడి ఎంబడి.
రేట్లు ఉంటున్నాయి అందులో డైలీ.
వేరే వేరే తీసుకో.
30 రూపాయలు.
30 రూపాయలు.
ఇదిగో అన్న, ఇది 40 రూపాయలు, అది 20 రూపాయలు, అది 30 రూపాయలు, ఇది 40 రూపాయలు. క్యాబేజ్ కిలో 40, 25 రూపాయలు, 20 రూపాయలు కిలో. టమాటాలు ఎట్లా?
34.
ఆ?
34.
ఓకే అన్న.
లోకలేనా?
ఇది కాదు.
ముందు.